The resistant front Lashkar Taiba అనుబంధ సంస్థ. మొన్న పహల్గామ్ దాడిలో కీలక పాత్ర పోషించిన సంస్థ ఇదే. ఈ లష్కరే తోయిబా చీఫ్ కూడా ఏమొచ్చేసి మొత్తం వీళ్ళందరినీ నడిపిస్తే ఇందులో పనిచేసినటువంటి వారే ఈ ఉగ్రవాదులు ఏమొచ్చేసి పహల్గామ్లో 26 మందిని చంపేశారు. దీనికి ఇప్పుడు మనం ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో ఉన్నటువంటి ఉగ్రవాద జాబితాలో దీన్ని కూడా చేర్చాలని ప్రయత్నాలు చేస్తుంటే భద్రతా మండలిలో శాశ్వత సభ్యత్వంగా ఉన్నటువంటి చైనా అడ్డుపడుతూ వచ్చింది, ఇప్పటికే అడ్డుపడుతూనే ఉంది. అయితే దీని గురించి బ్రెజిల్లో మాట్లాడుతున్నటువంటి శశి తరూర్ గారు, చైనా అడ్డుపడిన the resistant ఫ్రంట్ను విడిచిపెట్టేది లేదు, అది ఏదో ఒక రోజు ఈ ఉగ్ర జాబితాలో చేరుతుంది. అయితే మీరు మేము అంటే బ్రెజిలు భారత్ రెండూ కూడా భద్రతా మండలిలో సభ్యత్వంగా లేవు కాబట్టి భవిష్యత్తులో మనం ఈ పరిస్థితిని మార్చి ఇద్దరము కూడా సభ్యత్వంలో చేరాలి, లేకపోతే చైనా చేసే ఇలాంటి ఉగ్రవాద కుట్రలకి మనం బలైపోతామంటూ శశి తరూర్ గారు అయితే చెప్పారు. చైనా ఎంత మోకాలడ్డినా ఎంత అడ్డొచ్చినా రెసిస్టెంట్ ఫ్రంట్ అయితే విడిచిపెట్టేది లేదంటూ తీవ్ర పదజాలంతో విరుచుకుపడ్డారు శశి తరూర్ గారు. వాస్తవానికి చైనా గుణమే అది, చైనా అంత దరిద్రమైనటువంటి ఇంకోటి లేదు. ఈరోజు చైనా ముస్లింలు అక్కడ అణిచేస్తుంది వాళ్ళ దేశంలో ఉగ్రదాడులు జరగకుండా, మళ్ళీ పాకిస్తాన్ని పెంచి పోషిస్తుంది, ఎందుకంటే భారతదేశంలో ఉగ్రదాడులు జరగాలి. ఈరోజు భారతదేశాన్ని విచ్ఛిన్నం చేస్తే జీడిపిలో వెనక స్థాయికి వెళ్ళిపోతుంది, జీడిపిలో మనకు పోటీ రాకూడదు. ఒకవైపు బంగ్లాదేశ్ని మరొక వైపు పాకిస్తాన్ని బాగా ఉపయోగించుకుంటుంది ఈ యొక్క చైనా.